దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ మనలో ప్రతి ఒక్కరిని కూడా ఎంతగానో కాపాడుతుంది. అందరూ క్షేమంగా ఉన్నారు కదండి. అందరూ కూడా సంతోషంగా నెమ్మదిగా ఉండాలని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 9వ వచనం. ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. ఆశగల ప్రాణం. మన జీవితాల్లో అనేక విధములైన ఆశలు పెట్టుకుని ఉంటాం. సాధారణంగా భూ సంబంధమైనటువంటి మేలుల కోసం, బలహీనత వస్తే విడుదల అవ్వాలని ఇవే ఆశపడతాం. కానీ దేవుని కోరిక అది కాదు. దేవుని బిడ్డగా జీవించడానికి ఆశపడాలి మనం. దేవుని బిడ్డగా జీవించడానికి నువ్వు ఆశ కలిగి జీవిస్తున్నావా? ఆశ గల ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తారంట. ఆశ అనేది మానవ జీవితంలో ఉండొచ్చు, కానీ దురాశ ఉండకూడదు. దురాశ దుఃఖానికి చేటు. అండి, ఆశ అనేది మానవ జీవితంలో దేవుడు పెట్టింది. ఎందుకంటే ఆశ లేకపోతే మానవుడు బ్రతకలేడు. కాబట్టి ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తారంట. దేవుని ఆరాధించాలనే ఆశ, సహవాసంలో ఎదగాలనే ఆశ, దేవునితో నడవాలనే ఆశ, ప్రార్థించాలనే ఆశ, మనం అనేక ఆశలను కలిగి ఉండాలి. అండి, ఆయన తన పిల్లలను ఎప్పుడు కూడా విడిచే దేవుడు కాదు. ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నారంటండి ఆయన. ఆకలి, ఏ ఆకలి అండి మనకి? ఏ ఆకలి? వాక్యమును గురించిన ఆకలి దప్పులు ఉండాలి అండి. వాక్యం చదవాలి, భారమైనటువంటి ప్రార్థన అనుభవాలు కలిగి ఉండాలి. ఎంత ఆత్మీకంగా మనం ఉండాలి. ఆకలి ఎంత ఈ భూ సంబంధమైనటువంటివి ఎన్ని కార్యాలను మనం చూస్తున్నా, ఎన్ని మేళ్ళు పొందుకున్నా మనకు తృప్తి ఉండదు. ఇంకా కావాలి, ఇంకా కావాలనిపిస్తూ ఉంటుంది. కానీ దేవుని గూర్చిన ఆశ మనకెంతో తృప్తినిస్తుంది, మనకెంతో ఆనందాన్ని ఇస్తుంది. దేవుని సన్నిధిలో నిత్యము సంపూర్ణ సంతోషము కలుగుతుంది మనకి. దేవుని ద్వారానే మనకి నెమ్మది. దేవునిలో మనం ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు, తృప్తిపరుస్తారు, మేలుతో నింపుతానంటున్నారు ఆయన. మేలులన్నీ చేసేవారు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. బాధలన్నీ తీర్చేవారు ఆయనే.
కాబట్టి మరి నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? నిజంగా అత్యాసక్తితో మనం ప్రార్థిస్తున్నామా? పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు మరి సంఘం అయితే అత్యాసక్తితో ప్రార్థించినప్పుడు వారు ఎంత ఆకలిగా ఉన్నారో, పేతురు చెరసాల్లో నుంచి రావాలి దేవా, పేతురుని బయటకు తీసుకురని ఎంత ఆసక్తితో దేవుడు వారిని తృప్తిపరిచారు. పేతురుని తీసుకొచ్చి అద్భుతంగా మరి ప్రార్థిస్తున్న వారు అందరి ఎదుట నిలబెట్టారు. ఎంత అద్భుతం, ఎంత సంతోషం. మరి నీవు ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరిచే దేవుడు. నీవు ఆశపడుతున్నావా దేవుని సన్నిధిలో? నీకున్న సమస్యలన్నీ, బాధలన్నీ, కన్నీళ్ళన్నీ ఆయన విడిపించగలరని నమ్ముచున్నావా? నమ్ముటని వలనైతే నమ్మే వారికి సమస్తము సాధ్యం. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, దేవునిపై ఆధారపడదాం. మన దుఃఖ దినాలన్నీ సమాప్తమైపోతాయి. సంతోషకరమైన దినాలను ప్రభు మనకి ఇవ్వబోతున్నారు. ఎంత గొప్ప దేవుడు. కాబట్టి ఒక్కరు భయపడకండి, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవా, నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది. కరుణామయుడా, నశించిపోతున్న వారిని వెతకి రక్షించడానికి లోకానికి వచ్చావు. ఎంత గొప్ప దేవుడు తండ్రి. నీ గురించిన ఆలోచనలు మా హృదయాల్లో స్థిరపరచండి ప్రభా. నిన్ను గూర్చిన ప్రభా ఆసక్తి మమ్మల్ని బలపర్పింపచేయండి ప్రభా. మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. యేసయ్యా, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి, మీ దాసులను దాసులను కాపాడండి. నమ్మకమైన దేవుడు ప్రభువా, భయంకరమైన దుర్దినాలు ఉన్నాం. ఈ అంచె దినాల్లో నీకోసం మేము ఎలా బ్రతకాలో మాకు నేర్పండి. మీ లేఖనాలన్నీ నెరవేరిపోతున్నాయి ప్రభువా. రోగులైతే స్వస్థపరిచి, అక్కర్లుండి తీర్చి, ఏ బిడ్డలు ఏ సమస్యలు ఉన్నారో విడిపించి మీ నామం గొప్ప చేసుకున్న ప్రతి విధమైన సాతాను శక్తుల ప్రభావాలు యేసునామములో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్నిచ్చి మహిమ పొంది శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.